అందరికీ నమస్తే అండి ఈ బ్రోకర్ గారు జర్నలిస్ట్ ఎలాగ అయిపోయాడు నాకు ఇవాళ కూడా అర్థం కావట్లేదండి సాక్షి టీవీలో నిన్న జరిగిన ఒక డిబేట్కి సంబంధించిన తమ్ని అనమాట దానికి యాంకర్ వచ్చేసి కొమ్మినేని శ్రీనివాస్ అది పెట్టిన టైటిల్ చూసారా జూనియర్ ఎన్టీఆర్పై పై పగ వాళ్ళు నేను వంశీ అరెస్ట్ నెక్స్ట్ అని చెప్పేసి నేను పెట్టాడు నువ్వు అసలు నీకు అంత వయసు వచ్చింది మనిషి పుట్టకు పుట్టావో దొన్నపోత పుట్టక పుట్టావో నాకైతే అర్థం కావట్లేదు నువ్వు అసలు జర్నలిస్ట్ ఎలాగైపోయకుండా నాకు ఇవాళకి కూడా అర్థం కాదు పేపర్ ముక్క లేనిదే నాలుగు ముక్కలు కెమెరా వైపు చూసి మాట్లాడలేని నువ్వు సీనియర్ జర్నలిస్ట్వి అసలు వల్లభ నేను వంశీకి జూనియర్ ఎన్టీఆర్కి ఏంటైనా సంబంధం అంటే వల్లభ నేను వంశీని అరెస్ట్ చేస్తే జూనియర్ ఎన్టీఆర్ పైన పగ అసలు ఏమన్నా బుర్ర ఉందరా నీకు అసలా మనిషివే లేదంటే దున్నపోతున్నా నాకు అర్థం కావట్లా చెప్పు ఏ రకంగా జూనియర్ ఎన్టీఆర్ పై పగ వద్ది ఎలాగా అంటే వల్ల నేను వంశీ జూనియర్ ఎన్టీఆర్ గతంలో స్నేహితులు సన్నిహితులు ఎదురు బాగా కలిసి తిరిగిన వ్యక్తులు జూనియర్ ఎన్టీఆర్ని ఏమీ చేయలేక వల్లబు నేను వంశీ నరసింహర్ అని చెప్పే ప్రయత్నమా అంటే వల్ల నేను వంశీ మాట్లాడిన ప్రతి మాటకి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా బాధ్యత వహించాలా అసలు ఎవడన్నా నేను జర్నలిస్ట్ అనేది బ్రోకర్ నా కొడకల మిమ్మల్ని ఇదే అనుకుంటే ఆ తర్వాత మళ్ళీ డిబేట్ మా డిబేట్లోని డిబేట్కి సంబంధించి తమ్ళీలు మార్చేసేటో కొమ్మినేని శ్రీనివాస్ ఫోటో తీసేసారు ఇక్కడ ఇదిగో సాక్షిలో స్టిల్ ఇప్పటికీ కూడా ఉంది చూడండి ఇక్కడ సాక్షి ఓపెన్ చేసి యూట్యూబ్లో సాక్షి అని కొట్టండి ఓపెన్ చేసి లైవ్ అని కొడితే ఆ లైవ్లో ఉన్న కనబడిపోతే ఎన్ని ఏమైతే డిబేట్లు జరిగినో దానికి సంబంధించిన తమిళస్ అన్నీ ఇక్కడ కనబడిపోతాయి ఇదిగో ఇక్కడ కొమ్మినేని శ్రీనివాస్ ఫోటో లేదు తీసేశారు ఇక్కడ మళ్ళీ మార్చేశారు టార్గెట్ ఎన్టీఆర్ అందుకే వంశీ అరెస్ట్ అసలు ఎలాగరా అలాగా అసలు ఏ విధంగా చెప్పాలనుకున్నావు అలాగా ఏమైనా సంబంధం ఉందా జూనియర్ ఎన్టీఆర్ గారికి వల్ల నీరు ఏమైనా సంబంధం ఉందా నీ పిచ్చి కాకపోతే పిచ్చినా కొడకలరా ఎంతసేపు కులాల నుంచి చిచ్చి పెట్టాలి అభిమానుల మధ్యని చిచ్చి పెట్టాలి వాళ్ళని రెచ్చగొట్టాలి వేళ్ళని రెచ్చగొట్టాలి జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లో కొత్త జూనియర్ ఎన్టీఆర్ గారికి మద్దతుగా వల్ల వంశీ వంశి ఉంటారు కాబట్టి వాళ్ళని ఇప్పటి నుంచే తొక్కేయాలనే ప్రయత్నం అని చెప్పేసి అని మాట్లాడతాడు నీ పిచ్చినా కొడకలాగాని ఒకవేళ నిజంగా జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చినా సరే వస్తే మంచిదే వచ్చినా సరే ఆయన వెనకథల వల్లభనేని నేను వంశి కొడాలని తిరిగితే ఆ వచ్చి నాలుగు ఊట్లు కూడా రావురా ముందు జూనియర్ ఎన్టీఆర్ గారు ఒప్పుకోరు కదా ఓ ఎదవలారా మీకు మీ స్నేహానికి ఒక దన్నవరా వద్దు రావద్దు తిరగొద్దు నా వెనకతలు మీరు తిరగొద్దు నా పేరు కూడా మీరు ఎక్కడా ప్రస్తావించొద్దు అనిక కదా నేనా మూడు ఇట్టేసరేంటే ఎదవలు తీసుకొచ్చి జూనియర్ ఇండియా మూడెట్టేసి అది ఒక డిబేట్ అది ఒక జర్నలిస్ట్ వయసు పెరిగింది అంతే వయసులో పెద్దోడు అయిపోయి కాబట్టి నేనేం అనలేకపోతున్నాం కానీ లేకపోతే వేరే రకంగా ఉండేది బాగా గుర్తుపెట్టుకో అంత వయసు వచ్చిన తర్వాత మనం ఎంత హుందాగా డిబేట్ చేయాలంటే అంత హుందాగా డిబేట్ చేయాలి ఏది పడితే అది పిచ్చినా కొడుకులకు డిబేట్ చేసే కొడతావు అసలు ఏ విధంగా మూడెట్టాలనుకుంటున్నావు అంటే వల్ల మంచి దాడులు చేసి ఇచ్చా కిడ్నాపులు చేసేయచ్చా పార్టీ ఆఫీసులు తగలబెట్టే ఇచ్చా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడేయచ్చా అంటే ఇప్పుడు ఆ మాట్లాడినట్లకి కారణం జూనియర్ ఇంటీర్ గారు బాధ్యత వహించాలా అంటే ఈ ఇక్కడ ఎన్న చేసేయొచ్చంట వ్యక్తిని కిడ్నాప్ సీసీ సిసి ఫుటేజ్లో క్లియర్గా దొరికేసాడు కేసు అదే కదా మెయిన్ వల్ల మెయిన్ వంశీ అనే వ్యక్తి వారం టీడీపీ పార్టీ ఆఫీస్ పైన దాడి చేయించి ఆ కేసు తన పైన లేకుండా కేసు కొట్టించేసుకోవడానికి సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టి తన కారులోనే కోర్టుకి తీసుకెళ్ళి కోర్టులో వాంగ్మూలం ఇప్పించాడు మెయిన్ కేసు అది కదా ఫారంభోక ఎదవలారా మీరు జర్నలిస్టులు రా అదొక అదొక ఛానల్ అదొక మీడియా మా దగ్గర రాష్ట్రానికి పట్టిన అంతే మీరు మీ వల్ల ఎవరికి పది పైసలు ఉపయోగం ఉండదు పావుల బిల్ల ఉపయోగం ఉండదా డెబ్యూట్ వల్ల దానికి ఏమైనా సంబంధం ఉందా అసలు మనిషి పుట్టక లేదంటే దున్నపోత పుట్టకరా ఇదేమన్నా అంటే మమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు మరి ఇలా అతిగతి లేకుండా తలకి తొక్కే సంబంధం లేకుండా డెబ్బైతే తిట్టరా ఈ ఫోటో ఎప్పుడైతే సోషల్ మీడియాలో వైరల్ అయి వైరల్ అయిందో ఇమీడియట్గా తమిళనాడు మార్చేశారు తమిళనాడులో కొమన్ సినిమాస్ ఫోటో లేకుండా నేను ఇందాక చూపించాను కదా అది మార్చేసారు ఎందుకు మార్చేశారా ఒకవేళ నువ్వు మార్చకపోయినా ఆ వీడియో ఓపెన్ చేస్తే నువ్వు కనబడతావు కదా అంటే స్క్రిప్ట్ వచ్చేసింది కాబట్టి నువ్వు చేస్తావా ఇప్పుడు దీన్ని అర్జెంటుగా డైవర్ట్ చేయాలి ఒక వర్గాన్ని మనం రెచ్చగొట్టేద్దాం అభిమానుల మధ్య మనం చుచ్చిపెట్టేద్దాం ఇదంతా కూడా కావాలని చెప్పి చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన పగ అని చెప్పేసి అని చెప్పేస్తే అయిపోద్ది నీకు ఒక స్క్రిప్ట్ వస్తే కళ్ళు మూసిపోయి చదివేస్తావా నీకు అంత వయసు వచ్చిందా ఏం ఉపయోగం మా లాంటిలోంచి తనిపించుకోకపోతే ఏదో నీ అదృష్టం బాగుండి గతంలో మీ టైంలో మీ హయాంలో కెమెరా ముందు మాట్లాడలేకుండా ఉండేవారు చాలామంది చాలా తక్కువ మంది మాట్లాడేవారు కెమెరాను చూసి అందులో నువ్వు ఒకడవి కేవలం కెమెరాను చూసి మాట్లాడగలిగి నువ్వు ఇక్కడి దాకా వచ్చేసావు అంతే ఈ రోజుల్లో అయితే నువ్వు దేనికి దేనికి చేయవు నువ్వు ఇవాళ కాలంలో అయితే నిన్ను అసలు ఎవడో జర్నలిస్టు అని కూడా ఎవడంటారు కష్టం ఎందుకంటే ఇవాళ అందరూ మాట్లాడతాను మా మేము మాట్లాడుతున్నాం ఇంతకుముందు మీ రోజుల్లో ఒక దశాబ్ద కాలం క్రిందట తక్కువ మంది మాట్లాడేవారు కెమెరాని చూసి మొహమాటమో లేదంటే ఇంకొకటో ఇంకొకటో అడ్డు వచ్చేసరిగా మాట్లాడలేకపోయేవారు ఆ టైంలో మీలాంటి వాళ్ళందరూ కూడా మాట్లాడి జర్నలిస్టులుగా ఎదిగిపోయి మేధావులుగా ఎదిగిపోయి ఇలా వచ్చేసి ఇక్కడికి వచ్చి ఎదవ కొనే సార్ కానీ లేకపోతే నీకున్న పీత బొరకే నీకున్న కోడి బుర్రకే నువ్వు జర్నలిస్ట్ అంటే ఎవడో నమ్ముతాడా మనకంత సినిమా ఉందా అసలు మాటలు అనిపించుకోవద్దు పది మాటలు అనిపించుకోవచ్చు పది మంచిగా అనిపించుకోవద్దు అసలు బాగా గుర్తుపెట్టుకో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఇలాంటి పైన మనం ఎక్కువగా మాట్లాడితే నీకున్న పరువు పద్ధతి మాలాంటి వాళ్ళే అనిపించుకోవాలి కాబట్టి ఏంటంటే వాళ్ళు నేను అరెస్ట్కి కేవలం కారణం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని రెచ్చిపోయాడు ఆ నోటికి హద్దు అదుపు లేదు కేవలం జగన్మోహన్ రెడ్డిని చూసుకొనే ఆ కొడాలని కానీ ఆ జగన్మోహన్ రెడ్డిని చూసుకొని అలా మాట్లాడేస్తున్నారులే అలా మాట్లాడగలిగితే తెలియదు నేను మాట్లాడితే వచ్చిందా మనం కూడా స్టేట్ లెవెల్లో ఫేమస్ అయిపోవచ్చు నాలుగు మాటలు మాట్లాడితే సరిపోద్దు అని చెప్పి మాట్లాడేసేవాడు ఇవాళ అనుభవిస్తున్నాడు దానికి కారణం తీసుకొచ్చి ఇంకా అసలు మేము అసలు ఎక్స్పర్ట్ చేయలేదు కదా సార్ నువ్వు ఇలాంటి డిబేట్ చేస్తావని చెప్పేసి అని ఆ ఈశ్వర్ గారు కానీ అనుకుంటే వాళ్ళకంటే దరిద్రంగా రోతగా అయ్యారేవో కదా నువ్వు అంత ఇంకపోయే కాదు నీకు కుమ్మనేని ఎక్కనైనా మనం డిబేట్ చేసేటప్పుడు చక్కగా చెయ్యి పనికొచ్చే అంశాలపైన డిబేట్ చేయి నువ్వు తీసుకొచ్చి జూనియర్ ఎన్టీఆర్ గారికి ముడెట్టే మాకు అండి జూనియర్ ఎన్టీఆర్ గారికి పైన కక్ష పగ ఆయన ఏమీ చేయలేక ఒలం నుంచి ఏ చేయడు ఈ పనికి మన ఏదో మాటలు మాట్లాడితే ఖచ్చితంగా అందరూ నమనాభూతులు తిడతారు అది బాగా గుర్తు గుర్తుపెట్టుకో వయసు వచ్చింది కాబట్టి వయసుకి తగ్గట్టుగా మనం మాట్లాడితే బాగుంటుంది ఇదొక ఒక మీడియా అలా చెప్పడం నువ్వు చేసేయడం నేను ఏమన్నాలో కూడా మాకు అర్థం కావట్లేదు ఒక్కొక్కసారి ఈడు జర్నలిస్ట్ ఎలా అయిపోయాడు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి కూడా అనిపిస్తుంది నాకు ఈ పనికి మాటలు మాట్లాడడం మనీ అండి అందరికీ నమస్తే అండి మీకు ఇక్కడ ఈ ఫోటో కనబడుతుంది కదా ఈవిడ యాంకర్ శ్యామల ఈ ఫోటో ఒకటి ఈ ఫోటోతో పాటు నీకు ఈ ఫోటో ఒకట